Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi hello నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. నాలుగేళ్లప్పుడు తప్పిపోయిన అబ్బాయి ముప్పై రెండేళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులని ఎత్తుక్కుంటూ వచ్చాడు. ఈ సంఘటన అదోనిలో జరిగింది. బట్ ఆ తర్వాత ఏం జరిగింది, ఆ అబ్బాయి ఇప్పుడు ఎందుకు అంత బాధపడుతున్నాడు, ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు life coach and family counsellor Rajini Ramaa గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am, నమస్తే.
hello. నమస్తే.
సో నాలుగేళ్ళకి తప్పిపోయాడు అంటే అసలు అప్పుడేం జరుగుంటుందో తెలీదు. మళ్ళీ ముప్పై రెండేళ్ళకి వాళ్ళ పేరెంట్స్ని ఎత్తుక్కుంటూ వచ్చాడు. ముప్పై రెండేళ్ళకి వచ్చిన తర్వాత అసలు ఏం జరిగింది, అప్పుడు ఇప్పుడు ఎందుకు ఆ అబ్బాయి అంతలా రోధిస్తున్నాడు?
హ్మ్. అవును గదా! ఇది నాలుగు సంవత్సరాల వయసులో వెళ్ళిపోతే, ఇప్పుడు తిరిగి వచ్చాడు అనంటే ఆహ్, ఆ అబ్బాయి తెలివిగల అబ్బాయి అని అనిపిస్తుంది. అంత మెమరీ గాని ఏదన్నా గూడా. ఇది ఆదోనిలో జరిగింది.
జరిగింది.
ఏం లేదు, ఆడుకుంటూ, ఆడుకుంటూ అలా వచ్చి ఏదో ఆగున్న ట్రైన్ ఎక్కేసాడంట. అంటే రైల్వే ట్రాక్ ఏమన్నా దగ్గరేమో ఇల్లు. ఇప్పుడు ఆహ్, ఒక్కొక్కళ్ళు పి చిన్న పిల్లలు ఏం చేస్తారంటే తెలియక ఎక్కేస్తారు. ఏ ఆటో, బస్సో అలా ఎక్కేస్తారు.
అవును.
చిన్నప్పుడు మా బాబు కూడా స్కూల్ బస్సు, మా ఇద్దరు పిల్లలు కదా! ఎక్కించి నేను వీడిని చంకనేసుకుని వచ్చేద్దాం అనుకునే లోపల బ్యాగ్ ఒకటి ఆహ్, వ్యాన్‌లో పెట్టాల్సొచ్చింది.
ఓకే.
అది పెట్టి డోరేసి చూస్తే మా కనపడలేదు.
ఓ
నేను ఇంట్లోకి ఏమైనా వెళ్ళిపోయాడేమోనని చెప్పి వచ్చి చూస్తే ఎక్కడా లేడు. బా చిన్న పిల్లాడనమాట. తర్వాత ఏమైంది, <chuckles> మరి డిపార్ట్మెంటు ఆహ్, బస్ కాబట్టి వెళ్ళి మళ్ళీ లోపలికే రావాలది.
ఓకే.
మా మా క్యాంపస్‌లోకి. సో, అతనేం చేశాడు, ఈ బాబు ఎవరు బాబు మన బస్సులో ఎక్కేసాడంటే మళ్ళీ మన వాళ్ళ బాబే అయ్యుంటాడు అని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మాకు ఇచ్చేసాడు. గుండె ఆగినంత పనయింది మాకు.
ఓకే.
అంటే ఎంత కాషస్‌గానో ఉంటాను నేను. అది ఎంత కనుమరుగు ఎలా అయింది నేను ఊహించలేదనమాట.
ఓకే.
ఇలాంటివి జరుగుతాయి. గబుక్కన పిల్లలు మనం వాష్‌రూమ్‌లోకి వెళ్ళామనుకో బయట నుంచి గొళ్ళెం పెట్టేస్తారు.
అవును, చేస్తారు.
ఇలాంటి పనులు పిల్లలు చేస్తారు. అందుకనే చాలా జాగ్రత్తగా మనం వాళ్ళని కనిపెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు లేకపోతే ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. అలాగే ఈ బాబు కూడా ఎక్కేసాడు ట్రైను.
నాలుగేళ్ళప్పుడు
ఆ! ట్రైన్ ఎక్కేసి ఏముంది, అది పెద్ద రూమ్‌లాగా ఉంటుంది కదా! ఈ చివరి నుంచి ఆ చివరికి నడుస్తూ ఉంటారు. నడిచినప్పుడు ఎప్పుడు వెళ్ళిందో వెళ్ళిపోయింది అది.
వెళ్ళిపోయింది.
అలా వెళ్ళిపోయి అది ఎటు వెళ్ళిపోయింది, మహారాష్ట్ర వెళ్ళిపోయింది ఆ ట్రైను. వెళ్ళిపోతే మహారాష్ట్ర కాదు, ఎక్కడో ఎవరో చూసి హ్మ్, తీసుకెళ్ళి చిన్న పిల్లలకి సంబంధించిన దాంట్లో పెట్టారు.
ఓకే.
కొంచెం వ అప్పుడే అడుగుతారు కదా! బాబు నీ పేరేంటి? ఎక్కడి నుంచి వచ్చావు? అని రిజిస్టర్ చేసుకుంటారు.
అవును.
చేసుకున్నప్పుడు ఆ నాలుగేళ్ల వయసుకి ఏదో పేరు చెప్పాడు కావాలి, వీరేష్ అంట. వీరేష్ అని పేరు చెప్పడము, ఏదో అమ్మ పేరు, నాన్న పేరు, నాలుగేళ్ళంటే ఏమన్నా కొంచెం మాటలు వస్తాయి కదా!
కొంచెం.
మరి ఆ ఇంట్లో కనుక ఏమన్నా నేర్పి ఉంటే అక్షరాలు, మాటలు లాంటి చిన్న చిన్న పదాలు చెప్పగలుగుతారు.
అవును.
ఏదో అప్పుడేదో రిజిస్టర్ చేసుకున్నారు. మరి ఆ చుక్కీలు తెలియలేదట. మరి వాళ్ళు అలాగే ఉంచేశారు.
ఓకే.
మరి ఎందుకు పేపర్ ప్రకటన ఎందుకు ఇవ్వలేదు?
మరి ఎక్కడ బాబుని పట్టుకున్నారు, ఆ ప్రయత్నాలు ఎందుకు ఇంకా ముమ్మరం చేయలేదనేది మనకు తెలియదు.
హ్మ్.
చేశారని చెప్తున్నారు.
ఓకే.
తర్వాత అక్కడి నుంచి మహారాష్ట్రకు తరలించారు. ఎందుకు తరలించారు?
హ్మ్. హ్మ్.
ఒక ఎనిమిదేళ్ల వయసులో పంపించారంట.
ఓకే.
మరి మరి మన స్టేట్లోనే ఉంచాలి కదా, అక్కడికి ఎందుకు పంపించారనేది తెలియాలి.
హ్మ్.
పంపించినప్పుడు ఆ అబ్బాయి అక్కడే పెరిగి ఏదన్నా హాస్టల్స్లో పెరిగాడా మరి ఏంటి, ఇలా ఎలాంటి పిల్లలకి ఏమన్నా ఉండుంటాయి అక్కడ వేసుంటారు, అక్కడ పెరిగుంటాడు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఏదో ఒక షెల్టర్ ఇస్తారు కదా.
అవును.
మరి చదువు సంధ్యలో ఎంతవరకు అబ్బాయి అనేది తెలియదు.
హ్మ్.
కానీ ఆ పసి మనసులో ఆ ఎనిమిదేళ్ల వయసులో కూడా మళ్ళీ అడిగారంట.
హ్మ్.
ఏదో తనకు గుర్తున్న వరకు చెప్పాడు.
ఓకే.
అమ్మ పేరు ఇది, నాన్న పేరు ఇది, అవి చెప్పాడు. ఆ అబ్బాయి గుర్తున్నాయి, తన ఊరు పేరు గుర్తుంది, తల్లిదండ్రుల పేరు.
ఓకే.
గ్రేట్ కదా, నాలుగేళ్ల వయసులో అవి గుర్తుండటం, మళ్ళీ అవి అలా ఉం అలా మైండ్లో ఉండిపోవటం అనేది కూడా గ్రేట్.
హ్మ్. అవును. హ్మ్. అవును. చాలా గ్రేట్.
సరే, తర్వాత ఆ అబ్బాయి పెరిగాడు, పెద్దవాడాడు, ఎవరినో పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు.
హ్మ్.
కానీ మనసులో అనిపిస్తుంది అమ్మని నాన్నే చూడాలి. మరి ఇన్నేళ్ళు ఎందుకు ఆలస్యం చేశాడు కదా?
నీకు ఊరు పేరు తెలుసు, తల్లిదండ్రుల పేరు తెలుసన్నప్పుడు ఎళ్ళిపోవచ్చు గదా! నువ్వు వెతుక్కుంటూ.
వెళ్ళిపో ఏదో మరి ఏదో ప్రయత్నాలు చేస్తే దొరకలేదు, ఆచూకీ తెలియలేదు అన్నట్టుగా మనకు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైనా సరే ఆ అబ్బాయికి మైండ్ అనేది అటే పనిచేయడం వల్ల ఎలాగో వచ్చినట్టున్నాడు.
ఓకే. హ్మ్.
ముప్పై సంవత్సరాల తర్వాత వచ్చి వాకప్ చేస్తే తల్లి తండ్రి చనిపోయారు.
హ్మ్.
అంటే పోలీస్ స్టేషన్లో అక్కడ ఇక్కడ వాకప్ చేసి ఎంక్వైరీలు చేసినప్పుడు వాళ్ళు హెల్ప్ చేశారు.
హ్మ్. ఓకే.
చేస్తే తల్లిదండ్రి చనిపోయారు. ఎవరి కోసమైతే వచ్చాడో ఆ తల్లిదండ్రులు లేకపోవడం అనేది చాలా ఏమంటారంటే ఒక అసనిపాతంలాగా అతనికి తగిలి ఉంటుంది
హ్మ్. ఇన్ని సంవత్సరాలు తాపత్రయపడ్డాడు. లేదు నేను మా అమ్మని, నాన్నని చూడాలి, వెళ్తాను చూద్దాము అని.
కదా.
వచ్చేసరికి లేరు అంటే అసలు తట్టుకోగలరా?
ఊహించి ఉండడు, తను ఇంకా చిన్నాడే కదా, తల్లిదండ్రులు అంత తొందరగా ఎందుకు చనిపోతారు, ఆశతోనే వచ్చి ఉంటాడు.
హ్మ్. అవును. హ్మ్.
మధ్యలో ఏదో జరిగి ఉంటుంది, మనకు తెలీదు.
హ్మ్.
ఇంకా మరి తోడబుట్టిన అక్క చెల్లో ఉంటే ఆ బా అక్క బావ వాళ్ళు కూడా చనిపోయారంట. ఎందుకు చనిపోయారు అనేది తెలీదు.
ఓకే.
కుటుంబ సమస్యలా లేకపోతే ఏదన్నా ఒక వేవ్లో, కోవిడ్ వేవ్లో అట్లా ఏమన్నా పోయారా, మనకు వివరాలు తెలియదు.
హ్మ్.
పాపం ఎవరో మేనమామ ఉన్నాడట, ఆయన పాపం తీసుకెళ్ళి మాట్లాడి బంధువుల్ని కల్పించి ఇంకేమైనా ఇక్కడ ఎవరి కోసం ఉండాలి, మళ్ళీ తిరిగి వెళ్ళిపోయినట్టున్నాడు.
హ్మ్. ఓకే. అంతే గదా!
ఏమైనా దీని నుంచి మన మొరాలిటీ ఏంటంటే ఇది రియాలిటీ, ఏదో సినిమాలో చూపించినట్టుగా మనకి ఇలాగా జరిగింది.
హ్మ్. హ్మ్.
రియల్గా ఇవన్నీ ఇలా ఉంటాయి.
అవును.
మరీ అతిశయంగా ఏంటి ఇలా జరుగుతుందా అని అనుకోవచ్చు.
హ్మ్.
మరి జరిగిందిగా. ఇప్పుడు నా నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పాను.
యెస్.
మనమేమో ఏమాత్రం జాగ్రత్తగా లేకపోయినా పిల్లలు మిస్ అయిపోతారు, మళ్ళీ వస్తారు, పోలికలు మారిపోతాయి, మనం గుర్తుపట్టలేం.
హ్మ్. అవును. హ్మ్.
ఇది సినిమా కాదు కదా, కానీ ఇది ఇది సినిమా లాగానే జరిగింది రియలిస్టిక్గా.
కరెక్ట్. హ్మ్. ఎతుక్కుంటూ వచ్చాడు. నాలుగు సంవత్సరాలప్పుడు ఎళ్ళిపోయినా మైండ్‌లో పెట్టుకొని.
చూసారా మరి ఆ అబ్బాయి సహజంగా తెలివిగలవాడు అనుకోవాలి, మెమరీ చాలా ఎక్కువ అనుకోవాలి.
హ్మ్. అవును.
తల్లిదండ్రుల పట్ల కానీ తన జన్మభూమి పట్ల కానీ చాలా అభిమానం ప్రేమ ఉన్న అబ్బాయి అని తెలుస్తుంది.
హ్మ్.
చూడండి, మంచి వాళ్ళకి దేవుడు అన్యాయం చేస్తాడు కదా.
అబ్బా! అది మాత్రం నిజం.
కాబట్టి ఇందులో మొరాలిటీ ఏంటంటే పిల్లల్ని ఎంత జాగ్రత్తగా పెంచుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు నిన్న మొన్న నేను ఇందులో చూశాను ఒక సీసీ ఫుటేజ్లో ఒక బాబు ఇలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక లారీ ఏదో వస్తుంది, గబుక్కున అటుగా వెళ్తున్న ఎవరో తీసి పక్కన పెట్టారు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
ఇంకొకటి చూశాను, అలా ఒక చిన్న బాబు వెళ్తుంటే ఎవరో వెళ్తూ ఎత్తుకుని టూ వీల్ మీద పారిపోయారు.
హ్మ్. అబ్బా!
పిల్లల్ని ఎత్తుకుపోతారు, వాళ్ళకి కావాల్సినట్టుగా వాడుకుంటారు. అమ్మాయిలన్నా అమ్మాయిలను ఒక రకంగా, అబ్బాయిలను ఒక రకంగా వాడుకుంటారు, ఉపయోగించుకుంటారు. వాళ్ళ జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఏముంది ఇక్కడ దొంగలుగానో ఎలాగో మార్చేస్తారు వాళ్ళని.
హ్మ్.
ఇంటికి తీసుకెళ్ళి విద్యాబుద్ధులు నేర్పించి చక్కగా తిండి పెట్టి పెంచుకుంటారా?
హుహు.
ఎట్టి పరిస్థితుల్లో అవదు అది. కాబట్టి మీ పిల్లల్ని మీరు ఎంత కళ్ళులాగా పెంచుకోవాలి.
హ్మ్.
మనకి రెండు కళ్ళు ఉన్నా సరే రెండు కళ్ళు మనకు అవసరమే.
అవును.
ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా సరే ఒక్కొక్క బిడ్డ ఒక్కొక్క కన్నులాగా మనం చూసుకుంటేనే ఆ పిల్లలు సక్రమంగా మనతో ఉండి పెరిగి పెద్దవాళ్ళే మన ముద్దు మురిపాలు తీర్చగలుగుతారు.
హ్మ్. హ్మ్.
మనం వాళ్ళ మీద పెట్టుకున్న ఆశలు కానీ వాళ్ళకి ఏమన్నా ఆశలు ఉన్నా కానీ అవి మనం నెరవేర్చుకోగలుగుతాం. జీవితం ఆనందంగా ఉంటుంది.
హ్మ్.
ఈ దుఃఖభాజనమేగా. ఇప్పుడు ఈ రోజుల్లో ఎట్లా అయిందంటే పోయారులే, ఇద్దరు ఉండేవాళ్ళు ఒకళ్ళు పోయారులే అని చెప్పుకుంటున్నారు. చాలా టేక్ it ఈజీగా ఉంటున్నారు.
ఓకే.
మరి ఆ బంధం మీద విలువ లేదా? ఆ పేగు బాధ తెలీదా? అంటే కాలం గాయాన్ని మాన్పుతుంది అంటారు, నిజమే.
హ్మ్.
కానీ మీరు ఇంత టేక్ it ఈజీగా తీసుకుని ఆ గాయాన్ని మర్చిపోయేటట్టుగా ఎందుకు చేసుకోవాలి మీ జీవితాన్ని?
హ్మ్.
ఎంత కష్టపడితే ఒక బిడ్డ చేతికి వస్తారు. పిల్లలు లేని వాళ్ళు ఎంతమంది ఈ రోజుల్లో కదా.
కరెక్ట్.
ఒక బిడ్డ పుట్టాలంటే అంత తేలికైన విషయం కాదు.
హ్మ్.
భగవంతుడి అనుగ్రహం ఉంటేనే పిల్లలు పుడతారు.
అవును. హ్మ్. ముగ్గురు పిల్లలు పుట్టినాళ్ళు గూడా ముగ్గురు ఆహ్, ఇద్దరు కనేసిన తర్వాత కూడా ఇబ్బందుల్లో గూడా మూడో ప్రెగ్నెన్సీ ఎందుకు అంటే, మూడో బాబు ఉంటే ఎప్పుడైనా ఏదైనా జరిగి ఒకరు పోతే ఇంకో ఇద్దరుంటారు గదా!
అవును. మరి ఆ రోజుల్లో పదిహేను మంది పిల్లల్ని, ఇరవై మంది పిల్లల్ని కనేవారంట.
హ్మ్.
ఇది ఉన్నారు కదా, ఉన్నారు కదా.
ఉన్నారు.
మరి పట్టాభిరామ్ గారు మన రీసెంట్గా ఆయన కాలం చేశారు.
హ్మ్. హ్మ్.
ప్రముఖ సైకాలజిస్టు, హిప్నటిస్టు. ఆయన వాళ్ళు సిబ్లింగ్స్ పదిహేను మంది అట.
అబ్బా!
ఆయన ఎప్పుడు చెప్తారు.
హ్మ్.
ఆయన్ని నేను నా చిన్ననాటి నుంచి చూస్తున్నాను, ఆయన ప్రోగ్రామ్స్ అన్నీ.
హ్మ్.
నేను ఫ్యాన్ ఆయనకి. ఆయన ప్రతి కార్యక్రమంలో ఈ ఈ మాట చెప్పేవారు.
ఓకే.
మేము పదిహేను మంది, మా అమ్మను మేము ఎప్పుడో కానీ చూసేవాళ్ళం కాదు.
ఓకే.
నన్ను మా పెద్దక్కయ్యే పెంచింది.
హ్మ్.
అన్నీ నాకు అమ్మ, అక్క, తండ్రి అన్నీ మా అక్కయ్య, తనే చూసేది మాకు.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ పుట్టిన అమ్మాయిలు తర్వాత తర్వాత పుట్టిన పిల్లలు వాళ్ళే పెంచేవారు.
అవును.
తల్లి మరి ఇంకా తను మొయ్యటం, కనటం, ఎందుకంటే ఆ రోజుల్లో ఆపరేషన్స్ లేవు, మరి అలా జరుగుతూ ఉండేది.
పనిలో ఉంటుంది. హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని మనం తప్పు పట్టలేం.
హ్మ్.
ఎందుకు అనంటే ఆ రోజుల్లో అంతమంది పిల్లలు పుట్టేవారు, పెరిగేవాళ్ళు పెరిగేవారు, కొంతమంది పోయిన వాళ్ళు పోయేవారు, కానీ మిగిలేవారు బోల్డంతమంది సంతానం మిగిలేవారు.
హ్మ్.
ఎందుకంటే సంతానమే మా ఆస్తి. ఇప్పుడు అబ్దుల్ కలాం గారు కూడా పన్నెండు మందో ఎంత పదిహేను మందో వాళ్ళు కూడా, మరి వీళ్ళందరూ గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారుగా.
హ్మ్. హ్మ్. అవును.
ఆ రోజుల్లో అంతమంది పుట్టినా తినటానికి ఉన్నా లేకపోయినా పిల్లల్ని సక్రమంగా పెంచేవారు.
కరెక్ట్.
వాళ్ళు చదువుకుని బాగుపడి ఒక స్థాయికి వస్తే మంచిది.
హ్మ్.
రాని వాళ్ళు వ్యవసాయం చేసుకుంటునో, తల్లిదండ్రులకు సహాయపడుతునో, ఏవో అక్కడక్కడే ఉండే పనులు చేసుకుంటూ కుటుంబం యొక్క బలం బలంతో వాళ్ళు ఉండేవారు.
హ్మ్.
అది కూడా మంచిదే కదా.
ఓకే. హ్మ్.
మన మన కుటుంబ బలం అనేది చాలా అవసరం.
అవసరం.
కానీ ఈ రోజుల్లో ఇలా అనుకుంటున్నారు, ఇద్దరు ఉండేవారు, ముగ్గురు ఉండేవాళ్ళు, ఒకళ్ళు పోయినా ఇద్దరు మిగిలితే చాలు అన్న భావనలోకి ఇప్పుడు వచ్చారు.
హ్మ్. ఆ! అవును.
అప్పుడు భావనలు అలా ఉండేవి.
ఓకే.
మరి ఎక్కడ ఆలోచనలోనే కదా తేడా ఉంది.
హ్మ్.
కాబట్టి పిల్లలు పుట్టడం ఒక అంత తేలికైన విషయం కాదు.
హ్మ్.
కాబట్టి వాళ్ళని ఎంత సక్రమంగా పెంచుకుంటే అంత మీకు ఉన్నతి.
హ్మ్. హ్మ్.
పిల్లల భవిష్యత్తు మీరు చూడగలగటం అనేది మీ యొక్క ఆనందం.
హ్మ్.
పిల్లలు పెరిగి ఉన్నత స్థితిలోకి వెళ్తే వాళ్ళకి వాళ్ళ సక్సెస్, వాళ్ళకి లైఫ్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది.
ఓకే.
ఇవంతా ఈ వాల్యూస్ తెలుసుకోకుండా ఎందుకుంటున్నారు?
హ్మ్.
తెలుసుకోండి, ఇది రియాలిటీ, ఇది morality.
Okay. Thank you ma'am.